News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. ఎన్నికలు ఆసన్నమవుతున్న వేళ నిడదవోలు నియోజకవర్గమంతా ఒక్కటే ఉత్కంఠ. నేతలు తమ తమ స్థాయికి తగ్గట్లుగా ప్రచారాలు ముమ్మరం చేశారు. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిని అటు జనసేన ఇటు తెలుగుదేశం పార్టీలు ప్రకటించకపోవడంతో సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో రాజమండ్రి రూరల్ సీటును ఆశిస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి, కందుల దుర్గేషుల మధ్య సందిగ్ధత ఏర్పడింది. వీరిరువురు రాజమండ్రి రూరల్ సీటు తమదంటే తమదంటూ పోటీ పడుతున్న విషయం ప్రేక్షకులకు విదితమే. ఈ నేపథ్యంలో గత కొద్ది రోజులుగా రాజమండ్రి రూరల్ సీటు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి కేటాయిస్తున్నట్లు, నిడదవోలు సీటును కందుల దుర్గేషుకు కేటాయిస్తున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం ముమ్మరమైంది. అధిష్టానం ఎవరికీ సీట్లు కేటాయించకుండానే ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న రాద్ధాంతం అటు నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ తీవ్ర దుమారం రేపింది. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గం సీటును ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావుకే కేటాయించాలంటూ తెలుగు తమ్ముళ్లు, మహిళలు భారీగా ర్యాలీ నిర్వహించారు. నిడదవోలులోని ఎలక్ట్రికల్ సబ్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద నుండి సుమారు ఎనిమిది వేల మంది తెలుగు తమ్ముళ్లు, మహిళలు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి విశేష స్పందన లభించింది. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఈ ర్యాలీ ఎన్టీఆర్ విగ్రహం నుండి బయలుదేరి నిడదవోలులోని గణేష్ చౌక్, గణపతి సెంటర్ మీదుగా సాగుతూ పార్టీ కార్యాలయాన్ని చేరుకుంది. పార్టీ కార్యాలయం వద్ద ముఖ్య నాయకులు మాట్లాడుతూ నిడదవోలు సీటును బూరుగుపల్లి శేషారావుకే కేటాయించాలని, లేని పక్షంలో తామంతా కలిసి శేషారావుకి దగ్గరుండి నామినేషన్ వేయిస్తామని, నిడదవోలు నియోజకవర్గంలో శేషారావుని అత్యధిక మెజారిటీతో గెలిపించడం తథ్యమని తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి నిడదవోలు సీటును బూరుగుపల్లి శేషారావుకి కేటాయించాలని వారు హెచ్చరికలు జారీ చేశారు.
వన్ మినిట్ పెద్ద ఒకసారి దయచేసి ముందు లేడీస్ దారి ఇచ్చేసేయండి. లేడీస్ దారి. శేషారావు గారి నాయకత్వం, శేషారావు గారి నాయకత్వం, శేషారావు గారి నాయకత్వం, శేషారావు గారి నాయకత్వం. ఒకసారి రైట్, ఒకసారి మన దారి ఇచ్చేసేయండి, ముందుకు వెళ్ళిపోతాం. రైట్ అమ్మా, ఒకసారి ఉండండి. రైట్ ఒకసారి. శేషారావు గారి నాయకత్వం, అందరూ శేషారావు గారి నాయకత్వం, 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 శేషారావు గారు. మళ్ళీ ఇక్కడ దించడం జరుగుతుంది.
హమ్మింగ్ వచ్చేస్తుంది, హమ్మింగ్ వైబ్రేషన్.
కొంచెం ముందుకెళ్ళండి సౌండ్ సిస్టమ్, ఇంకా ఇంకా కొంచెం ముందుకెళ్ళొచ్చు. సౌండ్ సిస్టమ్ డ్రైవర్ గారు కాస్త ముందుకెళ్ళండి, సరిపోతుంది. డీజే కొంచెం ఎదురుకెళ్ళండి, మీరు అందరూ ఆగుకోండి, నాయకులు ఆగుకోండి. కండి ఏమండి నాయకులు ఒకసారి ఆగండి, డీజే కొంచెం ముందుకెళ్ళమండి, డీజే కొంచెం ముందుకెళ్ళమ్మా. ఉమ్మడి అభ్యర్థి శేషారావు గారిని వెంటనే కావాలి, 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 కావాలి.
పోరాడదాం, పోరాడదాం,
శేషారావు గారి కోసం పోరాడదాం, శేషారావు గారి కోసం పోరాడదాం, శేషారావు గారి కోసం పోరాడదాం, శేషారావు గారి కోసం పోరాడదాం.
పోరాడదాం, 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 కావాలి, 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 మన నిడదవోలు, మన మన నిడదవోలు, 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 కావాలి, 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 కావాలి.
శేషారావు కావాలి, శేషారావు కావాలి. మన శేషారావు, మన శేషారావు, మన శేషారావు, మన శేషారావు, మన శేషారావు, మన శేషారావు, మన శేషారావు శేషారావు కావాలి, శేషారావు కావాలి, ప్రకటించాలి,
ఉమ్మడి అభ్యర్థిగా శేషారావు గారిని వెంటనే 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 ఉమ్మడి అభ్యర్థిగా శేషారావు గారిని వెంటనే.
ప్రకటించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి,
గట్టిగానే ఉన్నారండి జనం. ఈ అబ్బాయి ఇప్పుడు అప్పుడే ఈ వీడియో ఏం కాదు ఇది.
వాయిస్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ మేము హైడ్ చేయ
ఏ కొంచెం దగ్గర ఉంటే బాగుండు, దూరం దూరం అయిపోయాయి.
ఆపేస్తాను, సరిపోతులే.
సరే లాంగ్కి వెళ్ళి.
కావాలి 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 కావాలి. శేషారావు గారి నాయకత్వం కావాలి కావాలి కావాలి. శేషారావు కావాలి కావాలి కావాలి. శేషారావు కావాలి కావాలి కావాలి. శేషారావు కావాలి. మన శేషారావు మన నిడదవోలు, మన శేషారావు మన నిడదవోలు, మన శేషారావు మన నిడదవోలు, మన శేషారావు మన నిడదవోలు, మన శేషారావు మన నిడదవోలు. జై.
శేషారావు వెంటనే బాబు ఉమ్మడి శేషారావు వెంటనే. జై బిఎస్ఆర్, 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 శేషారావు నాయకత్వం, శేషారావు నాయకత్వం, జై తెలుగుదేశం, జై జనసేన. నిడదవోలు గడ్డ, నిడదవోలు గడ్డ, నిడదవోలు గడ్డ, నిడదవోలు గడ్డ కావాలి, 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 కావాలి. మన కావాలి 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 కావాలి.
మన తోలు ఎవరున్నారు? అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేకతోలు కప్పుకున్నటువంటి వైసీపీ దొంగలు కొంతమంది మీ చుట్టూ తిరుగుతున్నారు. అది మీరు గమనించండి. మీరు చేసిన సర్వేలు ఏమైనాయి, ఎక్కడున్నాయి, బయటికి తీసి బయట పెట్టండి. సర్వేలో ఎక్కడ కూడా తెలుగుదేశం కార్యకర్తలు కానీ శేషారావు గారు కానీ ఎక్కడ కింద స్థాయిలో ఎక్కడ రాష్ట్రంలో మొదటి నుంచి చూస్తే మొదటి ఇరవై చోట్లలోనూ మొదటి పది చోట్లలోనూ శేషారావు గారి నాయకత్వంలో మేమున్నాం. ఉన్నామా లేవా? ఉన్నామా లేవా? ఏం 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 తప్పు చేసాం, ఏం తప్పు చేసామని మేము ఏం తప్పు చేసామని మమ్మల్ని మాతో కాకుండా రాజమండ్రిలో ఉన్నటువంటి దుర్గేష్ గారిని పిలుచుకుని మాట్లాడవలసిన అవసరం మీకేముంది చంద్రబాబు నాయుడు గారు? కష్టపడే ఐదు సంవత్సరాలు ఎన్నో మోసం. ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి శేషారావు గారు ఈ రోజు రెండు సార్లు అసెంబ్లీకి ఎన్నికై ఒకసారి ఎన్నికలో ఓడిపోయి ఉంటే మమ్మల్ని వెనకబెట్టి నిడదవోలు కార్యకర్తల్ని నాయకుల్ని వెనకబెట్టి మీరు ఈ పని మీకు తగునా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారిని నేను సూటిగా అడుగుతున్నా, దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చంద్రబాబు సభాముఖంగా అమ్మా మహిళా తల్లులు మీ సమక్షంలోనూ, మన పెద్దల సమక్షంలో, అందరి సమక్షంలోనూ నేను ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. గత పదిహేను సంవత్సరాలుగా జెండా మోస్తూ శేషారావు గారు ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి మిమ్మల్ని మెడపై మోసి మమ్మల్ని కాడి కింద దూర్చి ఎంతో సేవ చేసినటువంటి శేషారావు గారిని మీరు వెనక పెడతారా? మా నిడదవోలు కార్యకర్తలకే ఎంత మనోవేదన కలిగించడం మీకు సబబా? చంద్రబాబు నాయుడు గారు, అయ్యా దుర్గేష్ గారు, మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం మాకు లేదు. దుర్గేష్ గారు, మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశం మాకు లేదు. రాజమండ్రి పేట మాకెందుకయ్యా? మా నిడదవోలు తిప్పులు మేము పన్నమయ్యా. చంద్రబాబు నాయుడు గారు, గౌరవంగా మీరు పిలిచి శేషారావు గారితో నామినేషన్ వెళ్తారా? మేము శేషారావు గారిని పట్టుకుని తీసుకెళ్ళి నామినేషన్ చేయించుకోవాలా? ఒక్క మాట నిడదవోలు నిడదవోలు ప్రజలు, నిడదవోలు కార్యకర్తల తరఫున అడుగుతున్నా, గౌరవంగా మీరు తీసుకెళ్ళి శేషారావు గారితో నామినేషన్ మీరు గౌరవంగా వేయించి మీ గౌరవాన్ని కాపాడుకుంటారా? లేదంటే మేము తీసుకెళ్ళి వేయించాలా? మేము మేము వేయించడానికి సిద్ధం. మమ్మల్ని మమ్మల్ని అన్యాయం చేయకుండా ఉంటారా ఉండరా? చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని నమ్మాం, మిమ్మల్ని దేవుళ్ళు అనుకున్నాం, మిమ్మల్ని నమ్మాం, మీతోటే నడిచాం. మేము ప్రతి ఒక్కరూ చెమటోడ్చి రక్తమోడ్చి మేము మేము మీ ముందు నడిచాం. మీరే కార్యక్రమం చేసినా ఇవాళ నిడదవోలు ప్రజానీకాన్ని మీరు అన్యాయం చేయొద్దు. దుర్గేష్ దుర్గేష్ గారు, మిమ్మల్ని నిడదవోలు వెళ్తానన్నప్పుడు మీ కార్యకర్తలు మీ చుట్టూ కూర్చుని ఏడ్చారని తెలిసింది. మీడియాలో చూసాం, వార్తల్లో చూసాం. ఈ రోజు మాకు మాకు శేషారావు గారు లేకపోతే మేమెంత ఏడుస్తాం సార్? దుర్గేష్ గారు, మిమ్మల్ని ఏదో అనాలని కానీ మిమ్మల్ని కించపరచాలని కాదు, మా మనోవేదన అర్థం చేసుకోండి. మేము మీ కార్యకర్తలు పడ్డ మనోవేదన కంటే ఎన్నో వందల రెట్లు, ఎన్నో వేల రెట్లు మనోవేదన చెందుతున్నాం. మాకు శేషారావు గారు కావాలని ఏడుస్తున్నాం. ఒక్కసారి అందరూ చేతులు పైకెత్తి దుర్గేష్, ఒక్కసారి నేను చెప్పేదానండి, నేను చెప్పేదానండి, నేను చెప్పేదానండి, ఒక్కసారి నేను చెప్పేదానండి. దుర్గేష్ గారికి ఒక విన్నపం పెడుతున్నా, దుర్గేష్ గారికి ఒక విన్నపం పెడుతున్నా. రెండు చేతులు దండం పెట్టండి అందరూ, రెండు చేతులు దండం పెట్టండి. ఒక ప్రమాణం చేయండి బాబా దుర్గేష్ గారు, నేను చెప్పిందానండి, నేను చెప్పిందానండి.
బాబా దుర్గేష్ గారు, బాబా దుర్గేష్ గారు, మీ మీద మాకు ఏదైనా అభ్యంతరం లేదు. మాకు శేషారావు గారు కావాలి. మీకు మీకు దండం, మాకు శేషారావు గారు కావాలి. రాజమండ్రి రాజమండ్రి పేట మాకు వద్దు. దయించి మా మన్నించి మన్నించి మాకు శేషారావు గారిని కావాలని కోరుకున్నాం. మా మమ్మల్ని మా విన్నపాన్ని మన్నించాలని కోరుతున్నాం. మీకు దండం దుర్గేష్ గారు, మమ్మల్ని వేరే రకంగా అనుకోవద్దని కోరుతూ, ఏమండి, ఎక్కడితో ఆగిపోలేదు చంద్రబాబు నాయుడు గారు, కార్యాచరణ ఉంది. మీరు సరైన నిర్ణయం తీసుకుని వెంటనే అధిష్టానం నుంచి శేషారావు గారికి సీట్ అని ప్రకటించకపోతే మేము ఇది మొదలు, ఇది ఆది. ఇక్కడ నుంచి ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో నిరసనలు, ఎన్నో ఉద్యమాలు శేషారావు గారి కోసం చేయటానికి మేము సిద్ధం. మీకు దండం, మాకు శేషారావు గారు కావాలి. నీకు దండం చంద్రబాబు నాయుడు గారు, నీకు దండం చంద్రబాబు నాయుడు గారు, నీకు దండం చంద్రబాబు నాయుడు గారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా శేషారావు గారిని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా శేషారావు గారిని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా.
అయిందంటే ఇక్కడ కారణం మహిళలే. ఈ మహిళల్ని మేము ఎవ్వరూ పిలవలేదు. చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ఎవరు వస్తారని అడిగిన వెంటనే ఆయన అందరూ కలిసి ఇక్కడికి ఇంత భారీ ఎత్తున కలిసి వచ్చారు. మీరు ఏ సర్వే చేశారో నాకైతే తెలియదు, కానీ నేను ఇక్కడికి వచ్చిన మహిళలందరినీ అడిగాను, ఏమి చేద్దాం శేషారావు గారికి టికెట్ ఇవ్వకపోతే అని అడిగితే ఓటు వేయడం మానేద్దాం అని చెప్పారండి. మేము అదే నిర్ణయం తీసుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా ఇప్పుడు గుమ్మం దాటి రాలేని మహిళలు కూడా ఈ రోజు బయటకు వచ్చాం మా శేషారావు గారి గురించి. అందుకే మీకు చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకుంటున్నాం మేము. ఏంటంటే మా ఓటు హక్కుని మేము ఇన్నాళ్ళ వరకు ఎప్పుడూ మేము ఇది వినియోగించుకుంటూనే వచ్చాం. ఇప్పుడు మేము వినియోగించుకోకుండా మేము చెయ్యాలో లేదో ఆలోచనలు మాకు వచ్చినాయి. మీరే నిర్ణయం తీసుకుని చెప్పాలి. అలాగే నేను పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగుతున్నాను, ఏంటంటే మీరు మీకు ఎలా సీటు కావాలని కందుల దుర్గేష్ గారికి అనుకుంటున్నారో మేము కూడా బూరుగుపల్లి శేషారావు గారికి మాకు స్థానిక అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఇచ్చి గౌరవంగా మీరు మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నామండి. జై బూరుగుపల్లి.